అందరికీ నమస్కారం. నా పేరు సునీల్ జాదవ్, తెలంగాణ రాష్ట్ర నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు తెలంగాణ రాష్ట్ర చరిత్రలోనే Nizamabad జిల్లా రెండవ అతిపెద్ద జిల్లాగా మనం చెప్పుకోవడం జరిగింది. కానీ ఈ జిల్లాలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ జిల్లాకు ఒక కేంద్ర మినిస్టర్ పదవి మనకు ఆశించబడలేదు, ఎవరు కూడా అనుభవించలేదు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ నాయకులు వాళ్ళకు వాళ్ళ ఒక పదవులను కాపాడుకుంటూ తప్పుడు హామీలు ఇచ్చుకుంటూ ప్రజలని మభ్యపెట్టుకుంటూ ఇవాళ రాజకీయాన్ని ఒక భ్రష్టు పట్టిస్తా ఉన్నటువంటి నాయకులని తరిమి కొట్టాలి. అదేవిధంగా మన సామాన్యులకు ఓటు గెలిపి ఓటేసి గెలిపించి అభివృద్ధిలో ముందు వెళ్ళాలని కూడా నేను చెప్తా ఉన్నా. అదేవిధంగా Nizamabad జిల్లా చరిత్రలో కూడా గతంలో ఎం నారాయణ రెడ్డి ఇండిపెండెంట్గా మన Nizamabad జిల్లాకు ఆయన ప్రాతినిధ్యం వహించి లోక్సభకు వెళ్ళినారు. అదేవిధంగా అన్ని పార్టీలు దుష్ట పరిచారాలు, తప్పుడు ప్రచారం చేసుకుంటూ ప్రజలను మభ్యపెడుతున్నారు. కాబట్టి మన ఒక ఓటర మిత్రులారా అందరూ గమనించి ఒక్కసారి మీరు రాజకీయ నాయకులు కాకుండా ఒక సేవకుని నియమించే సత్తా మీలో ఉంది. కాబట్టి దయచేసి మాలావత్ విఠల్ నాయక్ గారిని పార్లమెంట్ Nizamabad పార్లమెంట్ స్థానం నుంచి అభ్యర్థిగా నియమించి ఒక సామాన్య ప్రజలు సామాన్య వ్యక్తిగా ఈరోజు మన ముందుకు వస్తున్నారు. మనకు కావాల్సింది సేవకుడు, కానీ అతి బలసిన వాడు రాజకీయ నాయకుడు, ప్రజలని మభ్యపెట్టే నాయకుడు మనకు అవసరం లేదు. మన ఒక ఓటర్ మహాశయులారని ఒక్కటే కోరుతా ఉన్నా, Nizamabadలో అభివృద్ధి జరగాలంటే సామాన్యుడు పార్లమెంట్లకు ప్రాతినిధ్యం వహించాలి. మన మేధావి వర్గము మరియు మరియు పిహెచ్డీలు, డిగ్రీలు, పీజీలు ఎంత చదివినా కానీ ఇవాళ డబ్బు ఉన్న వాళ్ళ దగ్గర మనం బానిస బతుకుడు కాకుండా మన ఒక సేవకుని గెలిపిద్దాం. మాలావత్ విఠల్ నాయక్ని Nizamabad పార్లమెంట్ అభ్యర్థిగా మనము ఆయనకు భారీ మెజార్టీతోని గెలిపించి మన ఒక సత్తా చాటుదామని కూడా నేను ఇలా తెలియజేస్తున్నా. అదేవిధంగా Nizamabad జిల్లాకు గత స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ రాజకీయ నాయకులు అభివృద్ధి చేయలేదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో రెండవ అతిపెద్ద జిల్లా. ఇప్పుడు మనం ఎవరికైనా చెప్పుకుంటే పోతే సిగ్గు వస్తాయి. ఎందుకంటే ఇక్కడ ఒక ఎయిర్పోర్ట్ లేదు, ఒక రైల్వే జంక్షన్ లేదు, మరియు అదేవిధంగా ఇక్కడ జరుగుతున్న అండర్ డ్రైనేజీ కానివ్వండి, మరి బైపాస్ కానివ్వండి, మరి నలుమూల ప్రాంతంలో నియోజకవర్గాలకు రోడ్లు కానివ్వండి, అదేవిధంగా వాటర్ నీళ్లు కనీస నీటి సౌకర్యం కూడా లేని పరిస్థితి మన Nizamabad జిల్లాకు ఉంది. కాబట్టి మిత్రులారా మీరు ఆలోచించండి, మన ఒక సామాన్యుని గెలిపిస్తే మనము రేపు ఆయనకు ఆయనకు గల్లా పట్టుకొని మా ఒక పని చేయమని కూడా అడిగే దమ్ మనకు ఉంటాయి. కానీ అది ఇలా పెద్ద పెద్ద దాదాలకు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులకు వాళ్ళ గడప తొక్కడానికి రేపు సామాన్య ప్రజలకు సమయం ఇవ్వలేని అలాంటి వ్యక్తికి మీరు ఓటు వేయకండి. మీరు ఓటు వేయకున్నా సరే కానీ సామాన్యుడికి మాత్రమే ఓటేసి గెలిపించడానికి మీకు అందరినీ పేరు పేరున నేను కోరుతున్నాను. Nizamabad పార్లమెంట్ అభివృద్ధి జరగాలంటే సామాన్యుడు ఇలా ఒక సేవకుడి వై పార్లమెంట్కు ప్రాతినిధ్యం వహించాలని నేను కోరుకుంటున్నాను. జై హింద్.